ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అరెస్ట్ ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో బీఆర్ఎస్ నేత ఎమ్మెల్సీ కవిత ఇంట్లో ఈడీ అధికారులు సోదాలు ముగిశాక అనంతరం కవితకు అరెస్ట్ వారెంట్ ఇచ్చి ఆమెను అదుపులోకి తీసుకున్న పోలీసులు मैडम बाणू मीना से डोर इज ओपन मैडम बाणू मीना से मैडम बाणू मीना से सर्च इज ओवर एंड अरेस्ट वारंट इज प्रोड्यूस्ड एंड नाउ शी सेज होल्ड होल्डिंग एंड नाउ शी सेज नाउ शी सेज वी कांट कम इन फैमिली कैन नॉट कम इन ట్రాన్స్లేట్ వారెంట్ లేకుండా ఎలా అరెస్ట్ చేస్తారంటూ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ను ప్రశ్నించిన కేటీఆర్ అరెస్టు చేయమంటూ సుప్రీంకోర్టుకు మాట ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఎలా అరెస్టు చేస్తారన్నా కేటీఆర్ సుప్రీంకోర్టులో చెప్పిన మాటను తప్పుతున్నా మీ అధికారులు కోర్టు ద్వారా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించిన కేటీఆర్ కావాలని శుక్రవారం వచ్చారన్నా కేటీఆర్ సోదాలు ముగిసిన తర్వాత కూడా ఇంట్లోకి రావద్దు అంటూ హుకుం జారీ చేస్తున్న ఐటీ అధికారులపై మండిపడ్డ కేటీఆర్ ఈ రోజు మేజిస్ట్రేట్ ముందు హాజరుపరిచేందుకు అవకాశం లేదంటూనే అరెస్ట్ అని చెప్పటంపై తీవ్ర అభ్యంతరం కవితను హత్తుకుని ధైర్యం చెప్పిన భర్త అనిల్ కుమార్ AC पिकारो, AC पिकारो। तो देखिए सेफ पैसे, तो ये ट्राइंग कर रहे हैं। इस बच्चा जी इसको परे फ्रीगा। एक बार आप करो, मेरे फ्रीगा जी इसको परे, नो इश्यू इट। एक बार आप करो। हाँ, मेरा गाड़ी है इस गाड़ी। चलो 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 తీయమంట <tune> తీ <tune> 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 Aka okay. aka! Okay. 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 Okay.